Back to my channel Princess Ishani one two. ఎవరైతే నా ప్రీవియస్ వీడియోస్ చూడలేదో వెంటనే వెళ్ళి చూసేయండి. అలాగే నా ఛానల్కి like, share, comment and subscribe కూడా చేసుకోండి. సో ఈరోజు ఇప్పుడే నేను ఇంటికైతే వెళ్తున్నాను అనమాట, ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి. పాప ఏం చేస్తుందో తెలీదు, వెళ్ళి చూడాలి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఈటింగ్ ఛాలెంజ్, బిర్యానీ challenge చేస్తున్నా నేను మా హస్బెండ్. సో ప్రీవియస్ ఛాలెంజింగ్ వీడియోలో చాలామంది చెప్పారు ఏంటంటే ఛాలెంజింగ్ వీడియోస్ చేయండి అని చెప్పేసి. సో ఈరోజు ఈటింగ్ ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నా. Let's see what my daughter is doing. So తీసుకొని అయితే నేను వెళ్తున్నా అనమాట. ఆయన ఎప్పుడు వస్తాడో.
సో ఎందుకు అతని గిన్నెలో నేను ప్యాకెట్లో నుంచి తీస్తున్నా అనుకోకండి, నేను రెండు ప్యాకెట్ల నుంచే. అయితే అతను వచ్చే వరకు వన్ అవర్ అయింది. సో నాకు చల్లగా అయింది, కొంచెం వేడి చేసుకొని తీసుకొని రా అంటే మళ్ళీ అతనికి గిన్నెలో వేసి వేడి చేసుకొని తీసుకొని వచ్చా. నేను అలాగే అయితే తిన్నా. అయితే అంటున్నాడు కూల్ డ్రింక్స్ ఎందుకు బయటికి తీసేసావు, మళ్ళీ నేను ఫ్రిడ్జ్లోనే పెడతా అని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి అయితే వచ్చి కూర్చున్నాడు. Let's start అనే వరకు ఇంకా ఇంకా ఆల్రెడీ నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, గుర్తుందో లేదో మీకు, లేకపోతే వెళ్ళి చూడండి. ఇట్లా అన్నయ్య బర్త్డే ఉంది సెలబ్రేషన్స్, అన్నయ్య అప్పుడే వచ్చాడు, జల్దీ జల్దీలో ఉన్నాడు అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేసి మళ్ళీ వెంటనే ఇంకా పక్కకు పెట్టేశాము. అతను చూడట్లేదని చెప్పేసి కొంచెం రైస్ అందులో వేసేసాను అనమాట. ఇట్స్ అంటే కామెడీ పరంగా అనుకోండి, బట్ టు బీ ఫ్రాంక్ ఏంటంటే అతనికి కూడా తెలీదు. నేను లాస్ట్ ఎండ్లో అయితే చెప్పానన్నమాట అతనికి, నేను ఇట్లా నీ దాంట్లో రైస్ వేసాను అని చెప్పేసి. He was like ఎందుకు వేసావు నువ్వు అసలు నా రైస్, అందుకే నా రైస్ ఎక్కువ ఉంది కదా అని అతను అన్నాడు అనమాట. ఇంకా నాకు అస్సలు ఎంతమందికి బిర్యానీలో ఆనియన్స్ ఇంకా బిర్యానీ కర్రీ అవన్నీ వేసుకొని తింటారు చెప్పండి, పెరుగు అవన్నీ వేసుకొని తింటారు. టు బీ ఫ్రాంక్ నాకు అసలు నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చదు అలా వేసుకొని తినడం అంటే. కానీ మా ఆయన మాత్రం అది లేకుండా అస్సలు ఉండడు. ఆనియన్ లెమన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అతనికి అన్నమాట. సో నాకు అవసరం లేదు అని పక్కకు పెడితే నా ఆనియన్ నా ఆనియన్ కూడా తీసుకొని నా లెమన్ కూడా తీసుకొని అయితే వేసుకొని తింటున్నాడు. సో ఇంకా చెప్పాను కదా, ఇంకా మేము స్టార్ట్ చేసేస్తున్నాము.
పెట్టేది కొంచెం పెట్టు.
నాది ఇది, ఈయనది, this fellow.
ఆడ ఆడ మనం ఏం పెట్టాము?
అట్లా ఏం భయం ఉండదు.
కారం ఉందా? నా దాంట్లో బిర్యానీ తక్కువ ఉందా? కూల్ డ్రింక్ పెట్టినా నాకు సంబంధం లేదు, వాటర్ అయితే తాగొద్దు.
చెప్పిన ఎక్కి అనుకోలేకపోయింది. వాటర్ కంపల్సరీ.
నేను లిమ్కా తాగుతాడేమో అని లిమ్కా తెచ్చిన, లేకపోతే రెండు థమ్స్అప్ తీసుకోవచ్చు.
నువ్వు చూపి
పాపా పాపా పాపా, ఎట్లా మనమే గెలుస్తాం. మిస్ అయిపోండి. కారం ఉందా? మసాలానా?
పెరిగేసు పెరిగేసు.
బిర్యానీ అంటే ఏమో అనుకో. ఎవరు చేసిందంటే వెజ్ మోమోస్.
నెక్స్ట్ మీకు జోలో చిప్ ఛాలెంజ్.
చాలా కారం ఉంది బిర్యానీ.
ఈయనమే జోలో చిప్ ఛాలెంజ్.
అయిపోయింది.
తినేటప్పుడు కూడా బాంబ్ చేశాడు. చీ గలీజ్.
నిమ్మకాయ
కొంచెం ఎలా తినొచ్చు కదా.
వీడియో ఛాలెంజింగ్ వీడియో అంటే ఛాలెంజ్ తినాలి.
ఇక్కడ ముందు చూడు.
అయిపోయింది.
అయ్యా
మొత్తం ఖరాబ్ ఉంది తీసుకోవచ్చు. ఏడుస్తుంది.
baby, love you, I love you baby. Next time to be frank, biryani challenge ఉంటే వెళ్తే మాత్రం అసలు లేదు.
అవుతుంది.
నూడిల్స్ ఛాలెంజ్ చేసినావు కదా,
అనిపిస్తుంది.
చూపి ఒకసారి ఎంత ఉందో.
ఇక
నీ ముఖం పెడుతుంది ఎందుకంటే బిల్డప్ ఇస్తావు. ఇవన్నీ మళ్ళీ నీకు ఇచ్చింది అలా ఏమో అన్ని అడగని ఎడబెడతావు పిల్లకి. ఇంట్లో ఏమన్నా
అయ్యో
నాది ఇంకా నేను తీసుకుంటా.
బంగారం.
ఆగు, అదన్నా ఇద్దరం కలిసి తాగుదాం.
ఇది
ఆగు,
తాగిన వాళ్ళే విన్నారు.
కాదు, మనసు ఇస్తే తినబుద్ధి కాదు నీకు.
అందుకని మరి ప్లేట్లో వేసి అని తింటుంది.
ఆ దాన్ని ఇంకా తీసుకొని అవునా?
అన్ని థమ్స్అప్ తాగేసి ఎట్లాగో నేను ఓడిపోయినా, ఓడిపోయిన వాళ్ళకి గెలిచిన వాళ్ళు టూ థౌసండ్ రూపీస్ ఇవ్వాలి.
తినకపోతే
సో ఎట్లాగో నీకు నీకు ఆల్రెడీ ముందు చెప్పాను కదా, చెప్పినట్టు నాకు టూ థౌసండ్ రూపీస్ ఇస్తాడు అన్నట్టు, అంతే కదా?
ఛాలెంజ్ నాకు చెప్పలేదు, అట్లాంటివి చెప్తూనే ఉన్నాడు.
ఇక మమ్మీ చూచమ్మా.
చెప్పినా.
అయిపోయింది.
Please don't like, share, comment and subscribe.
నువ్వు చూడు కేక్ మొత్తం ఎట్లా పెట్టుకుని
అది చెప్పు first. Please do like, share, comment and subscribe to our
అలా
first వేరే ఆ నీళ్ళ మొత్తం కలిసి చేస్తున్నాను.
channel. Already చేయి పెట్టిన అందులో.
ఏం కాదు.
చెప్పు లాస్ట్ ఎండింగ్ కానీ ఈ వీడియోకి తిన్నావు మంచిగా అయిపోయిందిగా. ఆయన దాంట్లో నీళ్ళు నా దాంట్లో అన్నం వేసిండు కాబట్టి ఆయన విన్నర్ అయినాడు, లేకపోతే విన్నర్ కాకపోతుండే.
నేను వేయలేదు, నేనేం వేయలేదు. ఈ వీడియోలో దయ వల్ల బిర్యానీలు నూడిల్స్ అన్నీ ఉంటున్నాయి. ఇట్లనే చేయమని చెప్పాను.
నెక్స్ట్ వీడియో ఇంకా గలీజ్గా చేస్తాడు, ప్రాంక్ వీడియో చేద్దాం నెక్స్ట్ వీడియో.
అమ్మా అమ్మా
చెప్పు do like share comment and subscribe. అది తాగు, మొత్తం తాగు, వీడియోలో విన్నర్ అయినట్టు అది తాగితే. ఫస్ట్ లిమ్కా తాగనని చెప్పి ఇప్పుడు లిమ్కా ఓడిపోయినా అని చెప్పు, బాగా ఇచ్చేసి ఓడిపోయినా.
ఇది నువ్వు ఓడిపోయినా.
ఇదెందుకు ఓపెన్ చేస్తున్నావు
చెప్పు చెప్పు. Do like, share and subscribe. Bye bye.
చెప్పు ఇప్పుడు
Princess Eshani one two.
ఇప్పుడు చెప్పు చెప్పు.
Bye. చెప్పిన already. Subscribe to our channel Princess Eshani one two. Bye.
పాప ఏం చేస్తుందో చూపిస్తా.
అమ్మా హాయ్ కరా. హాయ్. ఏయ్
Bye.
Bye.
Please do like, share, comment and subscribe to our channel Princess Eshani one two.
ఇది కూడా అయిపోయింది.